జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారు విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు సహాయం పొందుకున్నావు, మరి ఎదుటి వారికి నీవు సహాయం చేస్తున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ప్రతి మహిళ కొరకు ప్రార్థించండి. ఆడపిల్లల మీద ఎంతో అత్యాచారం జరుగుతూ ఉన్నాయి. మరి నిన్న కాక మొన్న మనం చూసాం కదండి, కోల్కతాలో జరిగిన విషయం అందరికీ తెలుసు. మరి ఇలాంటి జరుగుతూనే ఉంటున్నాయి. కానీ ఇంకా మనం అధికంగా ప్రతి క్రైస్తవుడు వీటి విషయాల్లో మన భారం కలిగి ప్రార్థిస్తే మన ప్రపంచం గెలిపిస్తాం. ప్రతి బిడ్డని కూడా అపవాది చేతుల్లోంచి విడిపిస్తాం. కాబట్టి మనం ముందుగా ప్రార్థన చేద్దాం అందరి కొరకు. సరే అండి, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే నా ఇన్బాక్స్కి వచ్చి చెప్పండి, లేదా కామెంట్లో తెలపండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ ఉచితముగా పొంది ఉచితముగా తిరిగి ఇవ్వండి. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం ఈ మత్తయి సువార్త ద్వారాగా, ఈ లేఖనం ద్వారాగా దేవుడు మనతో ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా చెప్తున్న మాట ఏంటంటే, నీవు ఉచితంగా పొందుకును, ఉచితంగా ఇవ్వు. అంటే మన జీవితంలో చాలా విజయాలు చూస్తాం. మన విజయం వెనకాల కార్యం దేవుడి వలనే జరిగింది. మరి మన వలన దేవుడు మరొకరికి సహాయం చేయమని చెప్తున్నారు కదా. అఫ్కోర్స్ ఈ విషయం చెప్పాలంటే సేవకులు మరీని దేవుడు ఉచితంగా ఒక ఏమంటారు స్వస్థత వరం ఇచ్చాడు, బోధించే వరం ఇచ్చాడు. అంతేకాదు రకరకాల వరాలు ఇచ్చి ఉన్నాడు దేవుడు. మన దగ్గర దేవుడి దగ్గర మనం విలువ పెట్టి కొన్నామా? లేదే. విలువ పెట్టి కొంటే పొందుకునేది కాదు కదా. దేవుడు మన పట్ల ఆయన పని చేస్తామని మనకు ఒక్కొక్క తలాంతులు ఇచ్చి ఉన్నాడు. ఆత్మ ఫలాల్లో తలాంతులు ఎలాగో ఈ వర తలాంతులను కూడా ఒకటే భాగమండి. ఒకరికి స్వస్థత వరం ఇస్తారు, ఒకరికి దెయ్యాల వరలు కొట్టే వరం ఇస్తారు, ఒకరికి ప్రవచనాల వరం ఇస్తారు, ఒకరికి దర్శనాల వరం ఇస్తారు, ఒకరికి బోధించే వరం ఇస్తారు. మరి దేవుడు ఇచ్చిందే కదా. ప్రసంగం చేసేవారు ఎంతంత కానుకిస్తే మేము వస్తామని అమ్ముకుంటారు ప్రసంగాన్ని, ప్రసంగ బోధించిన వారు. దేవుడు ఉచితంగా ఇచ్చారు, ఉచితంగా ఇస్తున్నారు ఆయన కదండి.
దేవుడు మనకి ఉచితంగా ఇచ్చినప్పుడు ఉచితంగా చేయడానికి చాలామంది సేవకులు ముందుకు రావట్లేదు. కొంతమంది సేవకులు ఉంటారండి, దేవుడి పరిచర్య చేయలేని. ఇచ్చింది ఎవరైనా కానుకిస్తే ఆ కానుక తీసుకొని వస్తారు, పరిచయలో పెడతారు, వారి కుటుంబాన్ని నడిపిస్తారు. సేవకులు రేటు పెట్టుకుంటారు. కొంతమంది సేవకులతో ఫోటో దిగితే ఎంత డబ్బు కావాలి, నేను మీ ప్రార్థన చేస్తే నెత్తి మీద చెయ్యేసి ఎంత డబ్బు కావాలి, లేదా దేవుడిచ్చిన వరాల్లో కొన్ని కొన్ని ఒక్కొక్క దానికి వరం ఇస్తారు, దాని వలన ఇదిగో నువ్వు ఇలా ప్రార్థించి ప్రార్థించి ఇలా చేయని ఒక వరం ఇస్తే ఆ వరాన్ని దేని వలన ప్రార్థించి అది అమ్ముకోవడం. దేవుడు ఉగ్రత మన మీదకి దిగి రాకముందే ఇలాంటి అమ్ముకునే వ్యాపారాలు విడిచిపెడదామండి. మనకు దేవుడు ఉచితంగా ఇచ్చాడు. చూడండి, యెహోషువ దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు. అతడు కూడా మరి దేవుడు స్వస్థతపరిచాడు. నాకు ఏ కానుకలు వద్దు, ఎట్టుకుని వెళ్ళిపో అని మరి చెప్తే నయం ఎవరికి ఒకవేళ ప్రార్థించారు, ప్రార్థన కూడా చేయలేదు. ఆ దాసుడు నా వద్దకు వస్తాడు, నా నెత్తి మీద చేసి ప్రార్థిస్తాడు అనుకుని వచ్చాడు అక్కడికి. కుష్టితో ఒక ఉన్నతవాడే, ఉన్నత హోదాలో ఉన్నవాడే, ఒక చిన్నదాన్న మాట పెట్టుకుని విశ్వసించి వచ్చినాడు, అహంకారం కలుగున్నాడు. కానీ మాట చెప్పి విని మరి స్వస్థత పొందుకోగానే దేవుడి కార్యం చేశాడని మరి బహుమానాలు ఇవ్వాలంటే నాకు వద్దు, దేవుడు నీకు ఉచితంగా ఇచ్చాడు, నాకు దేవుడు పలికించాడు, నీతో చెప్పాను, నువ్వు చేసావు కాబట్టి వెళ్ళు అని చెప్తే మరి అక్కడున్నవాడు వెళ్ళి కూడా వెళ్ళి మరి అవి తెచ్చుకొని కుష్టిని పొందుకున్నాడండి కదండి. మనం ఆ మాట చూస్తున్నాం కదా. ఈ నయమానన్న వ్యక్తికి కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు అహంకారంతో కలిగి వచ్చినా ఏదొచ్చినా కానుకలు ఇస్తే తీసుకోలేదండి. ఇక్కడ యెహోషువ తీసుకోలేదండి. తిరుగు పంపిస్తే గెహజీ తీసుకుని కుష్ఠవ్యాధి తెచ్చుకున్నారు. నేటి సేవకులు కుష్ఠవ్యాధి పొందుకోవడానికి కానుకల మీద బతుకుతున్నారండి. చాలామంది, నేను చెప్తున్నానండి, చాలామంది మరి బ్యాంక్ బ్యాలెన్స్లు నింపుకుంటున్నారు. దేవుడు ఉచితమైన వరం ఇచ్చాడు, ఉచితంగా అన్నీ చేశారు. కానీ వాళ్ళు చేసేది కొంచెము, పొందుకున్నది దాచిపెట్టుకున్నది ఎక్కువ, చెదలు పెట్టుకోవడానికి. చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు పోషించడానికి దేవుడు ఏ దినం మన్నా నా దినము కురిపిస్తూనే వచ్చాడు. దాసుకోద్దని కూడా దేవుడు చెప్పాడు. దాసుకోవడం వల్ల ఆ మన్నా పురుగులు పెట్టిపోయింది కదండి, తినడానికి పని చేయలేదు. నేటి సేవకులు చాలామంది ఏనాటిది ఆనాటి దేవుడు నాకు ఇస్తున్నాడు, ఈ సేవా పరిచయలు అభివృద్ధి చేయాలి, వచ్చిన కానుకలు వచ్చినది ఏదైనా ఈ సేవ పరిచయలో పెట్టాలి, తోటి సేవకుడికి సహాయం చేయాలి, ఇలాంటి ఆలోచనలు లేవు. కానీ మిలియన్లు మిలియన్లు దాచుకున్నట్టుగా కనబడుతున్నారండి చాలామంది. మీ కళ్ళకి కనబడుతున్నారా? మీకు గుర్తొస్తున్నారా ఎవరెవరన్నది? అయితే ప్రార్థించండి వారి కోసం. వారి కుష్ఠవ్యాధి పొందుకోకుండానే వారు దేవుడు ఉగ్రతలను తెప్పించుకోవాలని. చాలామందికి దేవుడు ప్రమోషన్లు ఇస్తాడు, ఒక జాబ్ ఇస్తాడు, వారు పొందుకుంటారు. ఒక దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడు. దీవించినప్పుడు మరి ఎలాగుండాలి?
దేవుని స్తుతిస్తూ, అయ్యో దేవుడు నాకు ఈ స్థితిలోంచి ఈ స్థితి తీసుకొచ్చారు, ఈ స్థితిలో ఉన్న వాళ్ళకి నేను కూడా సహాయం చేసేవారుగా ఉండాలని మనం సిద్ధపడి ఉన్నామా? అయితే మీరు ధన్యులు, ధనురాలే. హల్లెలూయా. అలాంటి ఆలోచన లేకపోతే ఈ రోజు నుంచైనా సిద్ధపరచు. ప్రపంచంలో విజయం సాధించిన వారు ఉంటారు, సేవకులు సేవకురాల్లో ఉంటారు, పరిచారకులో ఉంటారు, ఆత్మీయ వాళ్ళలో ఉంటారు. చాలామంది విశ్వాసంలో కూడా చాలామంది విజయం సాధిస్తారు. విజయం సాధించడం దేవుడి వల్లనే జరుగుతుంది మనకి. మరి మన విజయం సాధించినప్పుడు, మనం దేవుడి దగ్గర సహాయం పొందుకున్నప్పుడు, మనం ఎదటి వారికి కూడా సహాయం చేయాలి కదా. అలా చేస్తున్నామా ఆలోచించడం. ఆ సహాయం పడి ఆధారపడడమే కాకుండా ఇతరులకు మనం ఏం చేస్తాం కూడా ఆధారపడి ఉన్నదండి. మర్చిపోద్దు. నువ్వు గెలిచావు, కానీ నేను కూడా ఇతరులకి సహాయం చేసేవారుగా దేవుడు సిద్ధపరిచాడని ఆలోచన కలిగి ఉండాలి. చెప్పాను కదండి ఇంతకుముందు సేవకుల కొరకు. సేవకులు చాలామంది సేవా పరిచర్య స్టార్టింగ్లో చాలా కష్టపడి ఇంటింటికి తిరిగి గృహదర్శనాలు చేసి కాలినడకలు నడిచి నలిగిపోయి ఎంతో శ్రమలు పడి ఉంటారు. దేవుడు వారి శ్రమని వారి నమ్మకత్వాన్ని చూసి వెచ్చించింది కూడా ఉంటుంది. వెచ్చించిన తర్వాత వారిలో ఒక సోమరిపోతు రావడం జరుగుతుంది. ఎదట సేవకులు గుర్తించడం మర్చిపోతున్నారు కొంతమంది అండి. ఇప్పుడు 100% సేవకులు అంటే 80% ఇలాగున్నారు, 20% మాత్రం సేవకులకి సేవకులకి సపోర్ట్ చేసుకుంటున్నారు, విశ్వాసులు విశ్వాసులు సపోర్ట్ చేసుకుంటున్నారు, పేదవాళ్ళు కనికరిస్తున్నారు, పేదవాళ్ళకి సహాయం చేస్తున్నారు. చాలామంది విశ్వాసులు కూడా, నాకు ఒక పాస్టర్ గారు తెలుసండి, మా ఐఎం టీంలోకి వస్తారు. ఆయన ఒక వికలాంగు, గవర్నమెంట్ జాబే, టీచరు, కానీ ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ దాచుకోవడం తెలియదండి. ఆయనకు వచ్చిన జీతం ఇంట్లో ఖర్చు పెట్టుకోవడం, కానీ ఆ జీతం అంతా ప్రతి నెల వికలాంగులకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. ఎంతోమంది వికలాంగులకి కుర్చీలు అంటే ఏమంటారు, లేట్ చైర్లు అంటారు కదా, అలాంటి కుర్చీలు పంపకాలు చేస్తాడు ఆయన. ఎంతోమంది కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఎక్కించాడు, చేతులు లేని వాళ్ళకి చేతులు, ప్రతి ఒక్కరికి వికలాంగులకి నేనున్నానని అండగా అక్కడ నిలబడుతున్నాడండి. హల్లెలూయా. అలాంటి ఆత్మ అతనికి ఇచ్చింది ఎవరండి? దేవుడండి. అతను కనికరం పొందుకున్నాడు, ఎదుటి వారికి కూడా కనికరిస్తున్నాడు. అతని స్థితిని చూసి కుంగిపోలేదు. అతను రెండు కాళ్ళు పనిచేయవు, నడుం కూడా మరి లెగుస్తారు, కారు నడుపుతున్నారు కాబట్టి అంతవరకే. ఆయన ఎంతగా ఉన్నారో తన జీవితం అంతా కూడా మరి ప్రజలకు వచ్చి పెడతారు. ఒక ఈ మధ్య కాలంలోనే మీకు జ్యోతి అనే అమ్మాయి కోసం కూడా ఆపరేషన్ చేయించుతున్నారు అని చెప్పి ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. ఆ అమ్మాయికి ఎంత డబ్బు ఖర్చు పెట్టారు. ఆ అమ్మాయికి రెండు కాళ్ళు చేతులు కూడా లేవు. 5 ఆపరేషన్లు, కడుపు నొప్పి అని హాస్పిటల్కి వెళ్తే ఆ కడుపు నొప్పి అని ఆపరేషన్ చేయించారు. కడుపు నొప్పి ఏంటో తెలియక 5 ఆపరేషన్లు చేశారండి ఆ బిడ్డకి. ఉత్తి మండు అమ్మాయికి.
అలాంటి అమ్మాయిలు కూడా చాలా ట్రీట్మెంట్ అయినా ఖర్చు పెట్టి చేయిస్తున్నారండి. అతను ఉన్నవాడు కాదండి, ఏ పూటకు ఆ పూటని ఎదుర్కొంటూ ఉంటారు వాళ్ళు. వచ్చిన జీతం ఇలా చేస్తున్నారు అంటే దేవుడి దగ్గర అతను దీవెన పొందుకున్నాడు, అనేకులకి దీవెనగా ఉన్నారండి. ఇలాగ ఎంతోమంది చెప్పుకుంటూ ఉన్నారండి. కానీ ఉన్న 80% కూడా ఉంటే కనుక మన దేశంలో ఈ కరువు ఉండదు కదండి. మన దేశంలో ఇంక ఈ భేదవాళ్ళు కనబడరా? కానీ చాలామంది అలా ఉండరు. భేద సేవకులు ఎంతమంది ఉన్నారో. సంఘం అంటే విశ్వాసం ఉండరు, విశ్వాసం అంటే సంఘం ఉండదు. సంఘం కట్టుకోవాలని కట్టుకొని సగంలోనే ఆపుకున్న వారు కూడా ఉన్నారు. కానీ దేవుడు ఆ దినమును మనల్ని ఆదరించకపోతే ఈ దినం మనం ఇంకొకరికి ఆదరించగా ఉండం కదా. కానీ మనం ఏమి ఎత్తుకున్నామో ఆ పంట కొయ్యాలని వాక్యం సెలవిస్తుంది. మనం కనికరం పొందుకున్నాం, ఎదుటి వారు కూడా కనికరం చూపించాలి. మనం దీవించబడ్డాం, ఎదుటి వారికి కూడా మనం ఆదరణగా ఉండాలి. దేవుడు నిన్ను చూస్తున్నాడని ఆలోచించగలుగు. నువ్వు ఎప్పుడైతే ఈ గ్రహింపు కలిగి ఉంటావో, నేను దేవుడి వల్ల సహాయం పొందుకొని ఈ స్థితిలో ఉన్నాను అని మరొకరికి నువ్వు సహాయం చేసి గ్రహింపు కలిగి ఉంటావో దేవుడు దాన్ని చూసి సంతోషపడతాడండి. హల్లెలూయా. మరొక మాట చెప్పాలంటే, ఇలా నేను విస్తున్నాను అంటే ఇలా చేయడానికి దేవుడు నాకు సహాయం చేసి ఈ స్థితికి రావడానికి దేవుడు ఎంతో నాకు సహాయం చేస్తాడు. కాబట్టి నా స్థితిలో ఉన్న వాళ్ళకి నేను సహాయం చేయడానికి ప్రభు నన్ను హెచ్చించాడు కాబట్టి నేను సహాయం చేస్తానని తీర్మానం తీసు. ఒకప్పుడు నీ కుటుంబం గడవడం కూడా కష్టంగా ఉండేది, నీళ్లు తాగడం కూడా ఇబ్బందిగా ఉండేది. అలాంటి నీ కుటుంబాన్ని ఈ దినము ఎంతగానో దేవుడు దీవించాడు. మరి నీలాంటి కుటుంబాలు చాలామంది ఉన్నాయి కదా, వారిని నువ్వు కూడా చూడాలి కదా. అయితే దేవుడు నువ్వు ఏ స్థితిలోంచి ఏ స్థితికి తీసుకొచ్చాడో ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకొని నీకు నీవే ఆలోచన కలిగి ఉండి మరొకరికి సహాయం చేయడానికి సిద్ధపడు. నీవు ఏ పాప స్థితిలోంచి లేచి దేవుని వెంబడిస్తున్నావో అలాంటి పాపం చేసేవారికి దేవుడి మాట అందచే ప్రార్థించు. ఎంతోమంది ప్రార్థనలు ఆలకించి దేవుడు నిన్ను నన్ను మార్చాడు. అవునంటారా కాదంటారా? ఎంతోమంది మన బతుకుల కోసం, మన జీవితాల కోసం అంగలార్చి మొదలుపెట్టారు గతంలో. కానీ మనం ఇప్పుడు కూడా మనం ఎవరు ప్రార్థన వల్ల దేవుడు మనల్ని రక్షించాడు. మనము కూడా అనేక వరకు ప్రార్థించాలండి, అనేక వరకు సహాయం చేసేవారుగా ఎప్పుడైతే నువ్వు అలాగ ఉంటావో అదే నీ నిజమైన విజయానికి కారణం అవుతుంది. ఎదటి వారికి నువ్వు సహాయం చేసే తీర్మానం తీసుకుంటావో, తీర్మానం తీసుకుని అలా నడుస్తూ ఉంటావో అదే నీ విజయానికి మూలకారణం అవుతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీరు సేవకులు అవ్వచ్చు, పరిచారకులు అవ్వచ్చు, విశ్వాసులు అవ్వచ్చు, ఆత్మీయ జీవితంలో నూతన అడుగులు వేస్తున్న వారు అవ్వచ్చు. ఎవరైనప్పటికీ కూడా నిన్ను ఏ స్థితి నుంచి ఏ స్థితికి దేవుడు తీసుకొచ్చాడో ఒక్కసారి ఆలోచించుకొని ఆ స్థితిలో ఉన్న వారికి సహాయం చేయడానికి సిద్ధపడండి.
ఆ స్థితిలో ఉన్న వారికి ముందుకు నడిపించడానికి మీరు సిద్ధపడండి. దేవుడు మీకు అటు ఆలోచన కలగచేసిన గాక. ఒకవేళ ఎంతకాలం అటువంటి ఆలోచన లేక మీకు మీరే దాచుకుంటూ మీకు మీరే సాగిపోతూ ఉన్నావేమో, ఈ రోజు నుంచైనా నీ ఆలోచనలన్నీ సరిచేసుకొని ప్రభువుని అడిగి నువ్వు ముందు అడుగే. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.